ఇది భర్త కోసం భార్య అడవికి వెళ్ళే కాలం కాదు, పిల్లల కోసం మొగుళ్ళు త్యాగం చేసే కాలం ఇది. నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వు చేయాల్సింది చెయ్యి. నేను నీతోనే కాపురం చేస్తాను, లేదా నా దారి నేను చూసుకుంటా.
హలో, పార్సల్ సర్వీసేనా? నేను లొకేషన్ షేర్ చేస్తాను. రేపు మా ఇంటికి ట్రాలీ పంపండి, సామాన్లు షిఫ్ట్ చేయాలి.
ఏంటి మామా, ఏంటి అడావుడి, ఏంటి ఇల్లు మారుతున్నావా ఏంటి? ఫ్లాటా, ఇండిపెండెంట్ హౌసా, లేదా గేటెడ్ కమ్యూనిటీనా? ఇంతకీ కొన్నావా కిరాయా?
హే, నేను కాదురా, మా అమ్మ నాన్నని ఖాళీ చేయిస్తున్నాం.
అదేంట్రా, ఒకగానొక కొడుకువి మీ అమ్మా నాన్న నీ దగ్గర కాకుండా ఏరే దగ్గర ఉంచడం ఏంటి?
ఇరుకవుతుందిరా.
అరే, మనసు గదులు విశాలంగా ఉంటే ఇంటి గదులు ఇరుకు అనిపించవురా.
అదేరా నా ప్రాబ్లం. మా అమ్మ నాన్న కలిసి ఉండడం నా భార్యకి ఇష్టం లేదు. ఎంత సర్ది చెప్పినా వినట్లేదు. వాళ్ళని వేరే చోటుకి పంపించకపోతే తను తన పుట్టింటికి వెళ్ళిపోతానని బెదిరిస్తుంది. తను లేకుండా నేను ఉండలేనురా.
అరే, అమ్మా నాన్న లేకుండా మాత్రం ఉండగలవరే? మా అమ్మా నాన్న చనిపోయారురా. మాలాంటి వాళ్ళని అడుగురా, అమ్మా నాన్న విలువేందో తెలుస్తుంది. వాళ్ళని ఎత్తుకుంటూ శ్మశానాల దగ్గరికి, సమాధుల దగ్గరికి వెళ్తున్నాంరా. వాళ్ళు మా కోసం చేసిన త్యాగాలు తలుచుకొని రోజు కుమిలి కుమిలి ఏడుస్తున్నాంరా. చివరి మజిలీరా వాళ్ళది. ఇప్పుడు నీతో కలిసి ఉంటమేరా వాళ్ళకి కావాల్సింది. మీ అమ్మా నాన్నకు సేవ చేసుకునే అదృష్టాన్ని కోల్పోకు. వెళ్ళు వెళ్ళు, నీ భార్యకు అర్థమయ్యేటట్టు చెప్పు, రాముడు తిరిగి వచ్చాడని చెప్పు, తన కళ్ళు తెరిపించు.
మనసు విశాలమైతే ఇల్లు ఇరుకనిపించదు. మూలన విసిరేయటానికి పనికిరాని పాత వస్తువులు కాదు పెద్దలు. వాళ్ళ అనుభవాలు మనకు విలువైన సంపదలు.